ఓం నమః శివాయ. అరుదుగా కొన్నేండ్లకు గాని అత్యద్భుతంగా రానటువంటి అద్భుతమైన యోగం ఈ రోజున ఘటించింది. చాలా అరుదైన అపురూపమైన అద్భుతమైన యోగం ఈనాడు ఉన్నటువంటి ప్రత్యేకతకు ఈ యోగాన్ని జ్యోతిష శాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం సూచిస్తున్నాయి. అపురూపమైన అరుదైన అద్భుతమైన యోగకారకమైన రోజు ఈ రోజు. ఒకటి మాస శివరాత్రి, రెండు గురువారం, మూడు పుష్యమి నక్షత్రం. అలాగే ప్రదోష వ్రతం గురువారం సాయంత్రం వేళ చతుర్దశి త్రయోదశి తిథుల సంగమం వ్యాపించి ఉండడం. ఈ ఐదింటితో పాటుగా శ్రావణ మాసం అనేటటువంటి మరి ఒక విశేష సందర్భం కూడా కలిసి ఉన్న కారణం చేత అరుదైన అద్భుతమైన మన జీవన కాలంలో 1-2 సార్లు మాత్రమే అరుదుగా ఘటించే యోగంగా ఈ మాస శివరాత్రిని, శ్రావణ మాస శివరాత్రిని మనం గ్రహించాలి. శ్రావణ మాసంలో శివారాధన ప్రత్యేకం, అందులోనూ మాస శివరాత్రి మరింత ప్రత్యేకం. గురువారం ఈ మాస శివరాత్రి రావడం దక్షిణామూర్తి అనుగ్రహాన్ని మనకు అందించే మరి ఒక ప్రత్యేకం. పుష్యమి నక్షత్రం కారణం చేత శనిగ్రహ దోష నివారణ అంటేనే శివ సంబంధంగా చేసే అర్చన కనుక ఇది మరి ఒక విశేషం. ఇలా గురువారం పుష్యమి నక్షత్రం రావడం గురు పుష్య యోగం కనుక ఐదవదిగా పంచయోగముల చేత కూడుకున్న అద్భుతమైన యోగంగా సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని పాటించి ఈ యోగం కారణం చేత ఏర్పడేటటువంటి పుణ్య సమయాన్ని మనం వినియోగించుకుంటూ ఆ సాయంత్రం వేళన, అంటే ఈనాటి సాయంత్రం వేళన శివారాధన చేయాలి. ఓం నమః శివాయ రోజంతా మనం చెప్పవలసిన మహామంత్రం. ఉదయం లేవగానే స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఈ రోజున గురు పుష్యయోగం ఉంది, అలాగే మాస శివరాత్రి, ఇంకా విశేషంగా శ్రావణ మాస శివరాత్రి. ఈ శ్రావణ మాసమంతా సోమవారాలు అభిషేకాలు చేసినా చేయకపోయినా, అష్టమి తిథి, అలాగే ఇతర సందర్భాలలో శివాభిషేకాలు చేసినా చేయకపోయినా ఈ రోజున చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి, కొండంత పుణ్య ఫలం మనకు లభిస్తుంది అని సంకల్పం చేసుకుని సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి. పరమేశ్వర, నీవే తప్ప ఇతఃపరం బెరుగన తండ్రి, నీవు తప్ప మరో మార్గం లేదు నాకు అంటూ మనస్సులో శివనామస్మరణ చేస్తూ అలా కాలం గడిపి సూర్యాస్తమయం అయిన తదుపరి మొదటి జాములో 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ మధ్య సమయంలో శివాభిషేకాన్ని ఇంటిలో నిర్వహించుకోవాలి. నుదుటిన భస్మం ధరించడం, పెదవులపైన శివనామస్మరణ ఓం నమః శివాయ అంటూ స్మరిస్తూ ఉండడం, తెల్లని దుస్తులు ధరించడం, గళసీమలో రుద్రాక్ష మాలికలతో అలంకరించుకోవడం, చెప్పులు ధరించకపోవడం, ఇతరులతో అనవసరంగా ప్రసంగించకపోవడం, వృధా కాలక్షేపం చేయకపోవడం, శివ మహాపురాణాన్ని చేతబట్టుకోవడం, లేదా సాయంత్రం వరకు శివ నామస్మరణ చేస్తూ శివ పురాణాన్ని భక్తులకు ఆధ్యాత్మిక గ్రంథాలను చదివేటటువంటి అభిరుచి కల వారికి బహుమానంగా ఇచ్చే నిమిత్తమై శివపురాణాన్ని పూజిస్తూ శివనామస్మరణతో శివాలయానికి వెళుతూ నందీశ్వరుని చూస్తూ ఏ విధంగా చూచినా కాయిక వాచిక మానసిక సాంసర్గిక సమస్త అవస్థలలో విధాలలో శివ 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 అంటూ శివనామస్మరణ చేస్తూ కాలం గడిపితే అలాంటి వారికి సులభంగా శివానుగ్రహం కలుగుతుంది. పరమమైనటువంటి పరమోత్తమమైనటువంటి ఆనందం లభిస్తుంది. అది శివానందం. గళం కంఠంలో శివనామస్మరణ, హృది మనస్సులో ఈశ్వరుడు నర్తించే విధంగా మనం మన జీవితాన్ని ఈ రోజున గడపాలి. అరుదైన అద్భుతమైన గురుపుష్యయోగం, మాస శివరాత్రి, శ్రావణ మాసం కనుక శివా అన్నా చాలు, శివనామస్మరణ చేస్తే చాలు, శివుడి ప్రసన్నత మనకు అనుభవైక వేద్యమవుతుంది. శివానుగ్రహంతో ఆనందంగా ఉండగలుగుతాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శ్రావణ మాస మాస శివరాత్రిని ఇలా గడుపుదాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.